నేను ఎవరు, నేను ఎవరు అని అంటుంటారు రమణులు. కానీ మనకి అర్థం అవ్వాల్సిన నిజం ఏంటంటే, చిన్నప్పుడు ఉన్న నువ్వుకి ఇప్పుడు ఉన్న నువ్వుకి తేడా ఏంటి? దేనిని పట్టుకుని నువ్వు నాకు ఇది కావాలి అది కావాలి అని అశాశ్వతమైన వాటి గురించి బాధపడుతున్నావు అని అడుగుతున్నారు. ఒక్కసారి అప్పుడు లేని మోహం, ఇష్టం, కోరికలు ఇప్పుడు లేనిపోనివన్నీ కోపం, చిరాకు, అసహ్యం, నాది నేను అనుకుని అలా ఉండడం వల్ల మనకి మానసికంగా ప్రశాంతత లేకుండా పోయింది. ఆ నేనెవరో తెలుసుకోండి, అసలు నేను నాకు అని చిన్నప్పుడు లేనిది ఇప్పుడు ఎలా వచ్చిందో తెలుసుకోండి అని ఆయన చెప్పడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. అది తెలియక దేవుళ్ళకు, పూజలకు, అభిషేకాలకు చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు మన మానసిక ప్రశాంతత కోసం. అందులో ఎంత చేసినా దొరకక మతాలు మారిపోయి దేవుణ్ణి మారుస్తున్నారు. అసలు మతంతో, దేవుడితో, కులంతో పని ఏమున్నది? ఆ నేనెవరో తెలుసుకుంటే నీకేమీ లేదు నిజానికి. ఆ ఒక్కటి తెలుసుకో, నువ్వు చాలా హ్యాపీగా పుట్టావు భూమి మీద. అది హ్యాపీనెస్ ఉంచుకోకుండా పుట్టిన దగ్గర నుంచి వాళ్ళని వీళ్ళని చూసి నేర్చుకున్నవి తెలుసుకున్న వాటి వల్ల నీకు నష్టం కష్టం తప్ప ఏం మిగలలేదు. అర్థం చేసుకుంటే ప్రశాంతంగా జీవించవచ్చు.